వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. baba జీవన విధానాన్ని మనం పరిశీలించినట్టయితే వారు వ్యవహరించినటువంటి తీరులో, వారు నడిచినటువంటి దాంట్లో మనకు నిగూఢంగా అద్భుతమైనటువంటి విషయాలు మనకు దోహదపడతాయి. baba తన ప్రస్థానంలో ఎప్పుడూ కూడా ఒక్క మాట కూడా అదనంగా మాట్లాడేటువంటి వారు కాదు. చాలా మితభాషిగా ఉండేటువంటి వారు. సర్వసాధారణంగా చాలా సంవత్సరాలు మౌనంగా, ఆ తర్వాత అవసరమైనటువంటి 1-2 మాటలను మాత్రమే వారు మాట్లాడేటువంటి వారు. ఈరోజు మనకు అవకాశం చిక్కితే చాలు, అసలు మన నోటికి విరామం ఇవ్వకుండా మనం మాట్లాడేస్తూ ఉంటాం. అందులో అనేక విషయాలు మాట్లాడతాం. మాట్లాడేటువంటి సమయంలో అసలు సంబంధం లేనటువంటివి, అసలు మనకి ఏమాత్రము కూడా వ్యవహారంలో అసలు మనకు సంబంధం లేనటువంటి విషయాలను కూడా మాట్లాడేస్తూ ఉంటాం. అంటే baba మిత భాష వెనుకాల ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, మనిషిని వాక్కే చెడగొడుతుంది. మనం అనుకుంటాము ఈ సృష్టిలో ఏ జీవికి లేనటువంటి గొప్ప వరాన్ని baba ఆ వాక్కు అనేటువంటి రూపంలో మనకిచ్చాడు భగవంతుడు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఆ వాక్కే మనిషిని పతనం చేస్తుంది. అంతే కదా. ఈరోజు మనము తెలిసి తెలియక చేసేటువంటి అకర్మల కంటే కూడా, మన చేతులతోనో మన ప్రవర్తనతోనో జరిగేటువంటి అకర్మల కంటే కూడా మన నోటితో చేసేటువంటి అకర్మలు ఎక్కువ చేస్తూ ఉంటాం. అందుకనే baba తను ఇండైరెక్ట్గా తన భక్తులకు ఏమి బోధించదలుచుకున్నారంటే, ఒక్క వాక్కును అదుపులో పెట్టుకుంటే నీ జీవితము పావనమవుతుంది. వాక్కు పావనంగా ఉన్నప్పుడు నీ మనస్సు పావనంగా ఉంటుంది, నీ ఆలోచనలు పవిత్రంగా ఉంటాయనేటువంటి విషయాన్ని baba చెప్పదలుచుకున్నారు. అందుకనే ఈ విషయాన్ని తెలిసినటువంటి వాళ్ళు baba ముందు అస్సలు మాట్లాడకపోయేటువంటి వారు. మనం అనుకుంటాము, కపర్దే ఎందుకు మాట్లాడలేదు baba ఎదురుబడి, బూటి ఎందుకు మాట్లాడలేదు, దీక్షిత్ కేవలం అడిగినటువంటి దానికి మాత్రమే ఎందుకు సమాధానం చెప్పేటువంటి వారు. వీరు baba మితభాష వెనుకాల ఉన్నటువంటి రహస్యాన్ని ఎరిగినటువంటి వారు. సాక్షాత్తు పరమాత్మనే ఎక్కువగా మాట్లాడడు. అటువంటి మనం ఆయన ముందల రేకు డబ్బాల్లో రాళ్లలాగా ఎందుకు మన నోరును మనం పాడు చేసుకోవాలి? వాక్కును ఎంత అదుపులో ఉంచుకుంటే అంత పరిణితి మనం చెందుతామనేటువంటిది ఆ రోజు భక్తులు గమనించారు.
baba ఏమీ మాట్లాడేవారు కాదు, ఒకటి రెండు మాటలు తప్ప అని చెప్పి సచ్చరితలో చదువుతాం. ఎందుకు ఒకటి రెండు మాటలు తప్ప ఎందుకు baba మాట్లాడలేదు? baba పరమాత్మ కదా, ఆయనకేం వాక్కు దోషం అంటుతుంది? ఆయనకు వాక్కు దోషం అంటడానికి కాదు వారి మితభాషగా ఉన్నటువంటిది. తన భక్తులు తన ప్రవర్తన నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలను baba ఆచరించి చూపారు. అందుకనే అంత మితభాషగా ఉండేటువంటి వారు. ఈరోజు baba భక్తులుగా మనము కనీసం baba మందిరంలో baba సంబంధించినటువంటి పూజ జరుగుతున్నటువంటి సమయంలో కూడా మన వాక్కును అదుపులో పెట్టుకో, రకరకాలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉంటాం. దానివల్ల నిజానికి మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏం లేదు, ప్రయోజనం కంటే కూడా నష్టమే ఎక్కువ. అయితే వాక్కు కంటే కూడా మానసిక ఆస్వాదన చాలా నీ జీవితాన్ని ప్రభావితం చేస్తుందని చెప్పి baba మార్గంలో ఉన్నటువంటి భక్తుల జీవితాలు మనకు రుజువు చేస్తాయి. baba దగ్గర కూర్చొని కపర్ధే, అదేవిధంగా భూటి, దీక్షిత్ లాంటి వారు baba ఆయా వ్యక్తులతో వ్యవహరిస్తున్నటువంటి తీరును నిశితంగా గమనించేవారు. వారి పరిశీలనలో వారు అనేక విషయాలను నేర్చుకున్నారు. అంటే baba వద్దకు వచ్చినటువంటి భక్తుడు వ్యవహరించేటువంటి తీరు పట్ల baba ప్రతిస్పందన ఉండేది. భక్తుడు ఏ విధంగా ఉంటే వారి పట్ల ప్రేమ భావాన్ని baba చూపెడతారు. అలా కాకుండా కేవలం baba దగ్గర పొందాలనేటువంటి విషయంలో వచ్చి baba వద్ద అసంబద్ధ ప్రేలాపలను పేలేటువంటి వారి పట్ల baba ఇలా ఉంటారు. ఈ రెండు వ్యత్యాసాలను వారు చూశారు. కాబట్టి baba దగ్గర మనము అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం కంటే కూడా వారి దగ్గర మౌనంగా ఉండడమే మేలు. ఆ మౌనంగా ఉండడం ద్వారా అనేక విషయాలను baba నుంచి మనము గ్రహించగలుగుతామని చెప్పి ఆనాటి భక్తులు దీన్ని గుర్తెరిగి ప్రవర్తించారు. అందువల్ల వాక్కును ఎవరైతే అదుపులో ఉంచుకుంటారో వారు ధన్యులు. baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో 16 ఏళ్ల బాలుడిగా వచ్చినప్పుడు కూడా వేప చెట్టు కింద కూర్చొని తను ధ్యానముద్రలోనే ఉండేవారు తప్ప ఎవ్వరు ఏమి అడిగినా 100 మాటలు మాట్లాడినా ఎదుటివారు వారు ఒక్క వాక్కు కూడా తమ నోటి నుండా రాకుండానే గురుస్థాన్ యొక్క అంటే baba కూర్చున్నటువంటి ఆ చెట్టు నీడన ఏముంది అనేటువంటి జిజ్ఞాస కలిగించాడు. తద్వారా అక్కడ సొరంగం తవ్వారు. సొరంగం తవ్వినటువంటి సమయంలో baba వచ్చి ఒకే ఒక మాట చెప్తారు, ఇది నా గురుస్థానం, దాన్ని వెంటనే ముయ్యండి అని చెప్పి. అంతే తప్ప దాని యొక్క పవిత్రత గురించో దాని యొక్క మహత్తు గురించో baba రెండో మాట అసలు చెప్పడు. ఆ రోజు మహల్సాపతి లాంటి వాళ్ళు baba యొక్క శక్తిని గ్రహించి దాన్ని మూసి baba 4 సంవత్సరాలు తర్వాత షిరిడీలో లేకపోయినా సరే మహల్సాపతి ప్రతిరోజు ఆ వేప చెట్టు వద్దకు వెళ్ళి ఆ వేప చెట్టుకు నమస్కరించుకునేటువంటి వారు. baba తిరిగి షిరిడీకి పునరాగమనం అయిన తర్వాత ఖండోబా ఆలయం నుంచి నేరుగా నింబవృక్షం వద్దకే వస్తాడు. వచ్చి అక్కడే కూర్చుంటే చలనక వేడనక ఆ నింబవృక్షం కిందనే ఉంటుంటే మహల్సాపతి మిత్రులైనటువంటి అప్ప జోగ్లే, అదేవిధంగా కాశీరాం షింపి, కొండాజీ సుతారి వీళ్ళందరూ కలిసి ఆ వేప చెట్టు పక్కనే ఒక చిన్న ఆవాసాన్ని కడతారు. కడితే baba రాత్రిళ్ళు అక్కడే నిద్రించేటువంటి వారు అక్కడే ఉన్నారు. అలా చాలా సంవత్సరాలు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే baba గురుస్థానుకు సంబంధించి ఒక విషయం చెప్తారు. ఎవరైతే గురు శుక్రవారాల్లో ఇక్కడ ధూపం వేస్తారో వారి కర్మలన్నీ కూడా దహించబడతాయని చెప్పి. ఎందుకంటే baba గురుస్థాన్ వద్ద ఉన్నప్పుడు మొదట ధుని అక్కడే ప్రారంభించారు వారు. ద్వారకామాయిలో కాదు మొదటి ధుని, మొదటి ధుని గురుస్థాన్ ఎదురుగానే. ఇది ఉద్ధవ్ దేశపాండే అనుభవాల్లో చాలా స్పష్టంగా రాయడం జరిగింది. గురుస్థాన్ ఎదురుగానే ఒక ధునిని ఏర్పాటు చేశారు. ఈరోజు మనం గురుస్థాన్ ఎదురుగా చూస్తున్నటువంటి ఆ ప్రదేశంలోనే ధుని ఉండేది. ఈరోజు దానికి ఒక పిల్లర్ కట్టి ఒక ధుని లాంటి ఇనుప జాలీని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు baba తో సన్నిహితంగా ఉండేటువంటి అప్పాబిల్లు పక్కనే ఉన్నటువంటి అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి ఆ కట్టెలను వంట చెరుకుగా అమ్మేటువంటి వారు. ఆ విధంగా రోజుకు 2 మోపులు తీసుకొస్తే ఒక మోపును గురుస్థాన్ దగ్గర పెట్టేవాడు, కట్టెల మోపును, baba దుని అవసరాల రీత్యా. ఆ విధంగా అప్పాబిలు baba దునికి కావలసినటువంటి కట్టెలను మొదట ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొన్ని సంవత్సరాలకు గురుస్థాన్ పక్కన ఉన్నటువంటి ఆ టెంపరరీ పాక చాలా నివసించడానికి నిరుపయోగంగా తయారైంది. అప్పుడు కొండాజీ సుతారి, అదేవిధంగా మహల్సాపతి, షింపి వీళ్ళందరూ baba ను అక్కడి నుండి ఇప్పుడు ప్రస్తుతం ద్వారకామై ఉన్నటువంటి ఆ ప్రదేశానికి తీసుకెళ్తారు. baba మీరు ఇక్కడ కాదు, ఈ మసీదులో ఉండండి, ఇక్కడ మీకు నివసించడానికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తారు. అది 3 గదులు ఉన్నటువంటి ఒక ఇల్లు. చాలామంది ఈరోజు దాన్ని మసీద్ అంటారు, రకరకాలుగా చెప్తారు. కానీ నిజానికి అది ఒక 3 గదులు ఉన్నటువంటి ఇల్లు. అక్కడికి వెళ్ళగానే baba కు ఏమి అనిపించిందో తెలియదు కానీ కాళ్ళు పెడితే గుంతలు గుంతలుగా ఉన్నటువంటి దాన్ని చూసి, భగత్ ఇది మన ద్వారకా, ఈ ద్వారకాకు నన్ను తీసుకొచ్చావా అని అంటాడు. అప్పటి నుంచి దాన్ని అందరూ కూడా ద్వారకామయ్య అని చెప్పి పిలుస్తారు. ఉద్ధవ్ దేశపాండే తెలిపినటువంటి వివరాల ప్రకారము షిరిడీలో ఒక్క ముస్లిం కుటుంబం కూడా ఉండేది కాదట. మన లెండీబాగ్ నుంచి ఇక్కడ చావుడి వరకు కూడా గోన్కర్ స్థలాలే ఉండేటివట. గోన్కర్ కుటుంబము పెద్ద భూస్వామి షిరిడీలో. అయితే ఒక పఠాను ఊరూరా తిరిగి చీరలు అమ్ముకునేటువంటి వారు. ఆ పఠాన్ దగ్గర గోండ్కర్ కూడా చీరలు కొనేటువంటి వారు. అలా 12 రూపాయలు బాకీ అవుతుంది, అంటే ఖాతా అవుతుంది గోండ్కర్కు. అయితే ఆ 12 రూపాయలు నగదు ఇవ్వడం ఇష్టం లేక గోండ్కర్ ఏం చేస్తారంటే, నువ్వు ఇక్కడే ఉండి చుట్టుపక్కల ఊళ్ళలో బేరం చేసుకో, నువ్వు నాకు ఈ స్థలం ఉంది, ఇది నేను పశువుల పాకగా నేను దీన్ని వాడుతున్నాను, దీన్ని నువ్వు నివాసయోగ్యం చేసుకో అని చెప్పి ఆ పఠానికి ఇస్తాడు. ఆ పఠాన్ చాలా రోజులు అక్కడే ఉండి చుట్టుపక్కల గ్రామాల్లో చీరలు అమ్ముకొని జీవించేటువంటి వాడు. తన శక్తి మేరకు ఆ అప్పగించినటువంటి ఆ 3 గదుల కొట్టాన్ని తను బాగానే చదును చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు పఠాన్ అక్కడికి రావడం మానేశాడు. మానేయడంతో అది మళ్ళీ యథాస్థితికి చేరింది. అయితే పఠాన్ అక్కడ ఉన్నాడు కాబట్టి, అతడు మహమ్మదీయుడు కాబట్టి ఆ ఇంట్లో నమాజ్ చేసేటువంటి వారు. ఎందుకంటే షిరిడీలో ఎక్కడా కూడా ముస్లింలు లేకపోతే నమాజ్ వ్యవహారం ఎక్కడా ఉండేటువంటిది కాదు. కేవలము ఆ పఠాన్ అక్కడ నమాజ్ చేయడం వల్ల దాన్ని చాలామంది మసీదుగా భావించారు. కానీ అది గోండ్కర్ యొక్క పశువుల శాలగా దాన్ని వినియోగించేటువంటి వారు. ఎందుకంటే పక్కనే చావడి కదా, చావడి పక్కన ఉన్నటువంటి ఆ స్థలమంతా కూడా, ఆ పొలాలన్నీ కూడా, లెండిబాగా స్థలమంతా కూడా గోండ్కర్ కుటుంబానికి సంబంధించింది. ఆ తర్వాత బాబా తను ఆ ద్వారకామాయిలో ఉండడం ఆరంభించారు. ఇక్కడ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటంటే, బాబా ఆ ద్వారకామాయిలో ప్రవేశించే నాటికి ఏమాత్రం కూడా నివాసయోగ్యం లేనటువంటిది. అటువంటి దాన్ని రోజు కొంత కొంత చదును చేసుకుంటూ వచ్చేటువంటి వారు. అంతేకాదు, బాబా స్వయంగా ఆ ద్వారకామాయి ప్రాంగణమంతా కూడా వారి హస్తాలతోటి అలికేటువంటి వారట. నిజంగా ఈ విషయం మనం చెప్పుకుంటుంటే తనువు పులకరించిపోతుంది. అంటే ద్వారకామాయిలోకి మనం ప్రవేశిస్తాం కదా, ఆ ప్రవేశించినటువంటి ప్రాంతాన్ని కేవలము సాయి పరమాత్మ యొక్క పాదాలు మాత్రమే ముద్దాడలేదు, వారి కరస్పర్శ మూలమూలన తాకి ఉన్నది అక్కడ. ఎందుకంటే బాబా తమ స్వయంగా అనేక సంవత్సరాలు ఆ ద్వారకామాయిని పిడసబెట్టి అలికేటువంటి వారట. అంటే తనకు భగవంతుడు ప్రసాదించినటువంటి దాన్ని ఎంత ప్రేమగా చూసుకున్నారో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మనకు కూడా ఈ జీవితము సద్గురువు ప్రసాదించినటువంటిది. అటువంటప్పుడు మన జీవితాన్ని మనం ఎంత పదిలంగా చూసుకోవాలి, వక్రమార్గంలోకి పోకుండా చూసుకోవాలి, అనవసరమైనటువంటి కర్మలు చేయకుండా మనం చూసుకోవాలి. ఆ విధంగా బాబా ద్వారకామాయిని అంతగా ప్రేమించేటువంటి వారట.
తను ద్వారకా అని చెప్పి పేరు పెట్టుకున్నటువంటి ఆ మసీదులో ఉన్నటువంటి baba అంటే చాలామందికి గౌరవం ఉండేది, కానీ పెద్దగా భక్తి శ్రద్ధలు ఉండేటువంటివి కాదు షిరిడీ ప్రజలకు. అందుకు నిదర్శనమే ఆ నూనె వ్యాపారులు నూనె ఇవ్వకపోవడం అనేటువంటి సంఘటన. వారు నిజంగా baba తత్వాన్ని అర్థం చేసుకుని ఉంటే ఎవరన్నీ చెప్పినా నూనె ఇచ్చేవారు కదా. ఎవరో ఒకడు దుర్బుద్ధితో అన్నాడు, baba మన దగ్గర నూనె తీసుకుపోయి మసీదులో దీపాలు వెలిగిస్తున్నాడు, అది మనకు పాపం కలుగుతుంది అని అన్నాడు. అంటే నూనె లేదు పో అంటే వెళ్ళి baba కేవలం నీటితో దీపాలను వెలిగించాడు కదా. అది ఆ పరమాత్మ తత్వానికి ఉన్నటువంటి శక్తి. ఒకసారి సమర్థ రామదాసు స్వామి భిక్షకు వెళ్తే ఒక స్త్రీ ఇల్లు అలికినటువంటి పిడచను భిక్షాపాత్రలో వేస్తుంది. సమర్థ రామదాసు స్వామి ఏమాత్రం కూడా చింతించలేదు, ఆగ్రహించలేదు ఆ స్త్రీ పైన. తను భిక్షాపాత్ర అలానే పట్టుకుని నది ఒడ్డుకు వెళ్తాడు. నది ఒడ్డుకు వెళ్ళి ఆమె తన భిక్షాపాత్రలో వేసినటువంటి ఆ వస్త్రంతో కూడినటువంటి పిడిచను తీసుకుపోయి నదిలో ముంచి శుభ్రంగా దాన్ని ఉతుకుతాడు. ఉతికి ఒక గంట సేపు ఆరేసిన తర్వాత ఆ గుడ్డ పేలికను చక్కటి ఒత్తులు చేసి రాముని పటం ముందు దీపపు ప్రతిమలు పెట్టి అందులో ఆ గుడ్డ పీలకతో చేసినటువంటి ఒత్తులను వేసి దీపం వెలిగిస్తాడు. అంటే పరమాత్మతత్వానికి ఉన్నటువంటి శక్తి చూడండి. పరమాత్ముడు తనకు దొరికినటువంటి ఏ వస్తువునైనా సరే తన యొక్క శక్తితో ఏ విధంగా ఆ వస్తువుకు గొప్ప మహత్తునిస్తాడో చూడండి. అది అలికి పడేసినటువంటి పిడిచ అది మహాత్ముడి చేతుల్లో పడడం వల్ల అది రాముడి ముందు దీపంలో ఒత్తి అయింది. నూనె ఎంత ఉంటే ఏం లాభం, ఒత్తి ఉంటేనే కదా దీపం వెలిగేది. అంత గొప్ప స్థానాన్ని ఇచ్చారు. baba కూడా జలమంటే అగ్నిని పూర్తిగా దహించి వేసేటువంటిది, అగ్నిని మొత్తం చల్లార్చేస్తుంది నీటికి ఉన్నటువంటి శక్తి. అటువంటి నీటికి అగ్నిని ప్రజ్వలించేటువంటి శక్తిని baba ఇవ్వగలిగాడు. అంటే baba యొక్క శక్తి ఎంత గొప్పదో చూడండి. నీటిని ఇంధనంగా మార్చినటువంటి శక్తి baba ది. అంత గొప్ప శక్తి కలిగినటువంటి పరమాత్మ. ఆ తర్వాతనే తెలిసింది ఈ జనులందరికీ కూడా baba యొక్క మహత్తు. baba ఇదంతా ఏది నోటితో మాట్లాడలేదు. నూనె ఇవ్వకపోతే కూడా ఎవరినీ కూడా baba నిందించలేదు, వారి యొక్క అమాయకత్వానికి చింతించలేదు.
కేవలము తన చర్య ద్వారా తెలియజేశారు తప్ప ఒక్క మాట కూడా అక్కడ మాట్లాడలేదు. భాగవతంలో ఒక కథ ఉంటుంది. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతాడు, భగవాన్, నేనందరూ కూడా సర్వవ్యాపకుడు, విశ్వంభరుడు అనేటువంటి దాంతో చూస్తారు. విశ్వంభరుడు అనేటువంటి పదవి ఎంత గొప్పది కదా, సర్వవ్యాపకత్వం అనేటువంటిది కూడా మహోన్నత స్థానం కదా అని అంటాడు. అర్జున, ఒక పని చెయ్యి, ఈ విశ్వంభరుడి యొక్క పదవిని నేను నీకు ఇస్తాను, కొన్ని రోజులు దాన్ని అనుభవించు, నీకు కూడా సర్వవ్యాపకత్వం అనుభవంలోకి వస్తుంది అని అంటాడు. అని ఆ విశ్వంభరుడి యొక్క పదవి అర్జునునికి ఇస్తాడు. ఒకరోజు అర్జునుణ్ణి వెంటబెట్టుకుని అడవిలోకి వెళ్తారు. చాలా దట్టమైనటువంటి అడవి. ఆ అడవిలో ఋషులందరూ కూడా తపస్సు చేస్తుంటారు. వారు తపస్సు చేసేటువంటి ప్రాంతంలో ఒక రాయిలో గుంత చేసి అందులో ఒక ఒత్తి వేసి అఖండ దీపాన్ని వెలిగిస్తారు. ఆ అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు వెళ్ళేసరికి అందులో నూనె తైలం అయిపోతూ ఉంటుంది. ఆ తపస్సు చేస్తున్నటువంటి వారిలో ఒక ఋషి ఆ దీపం వైపు చూసి ఆ దీపంలో ఉన్నటువంటి తైలం అయిపోతుంది అని చెప్పి చెప్తారు. మిగతా ఋషులందరూ అంటారు, తైలం అయిపోతే మనకేం సంబంధము, ఎవరైతే విశ్వంభరుడో వారే అందులో తైలాన్ని పోస్తాడు అని అంటారు. శ్రీకృష్ణ పరమాత్మ, విన్నావు కదా అర్జున, ఇప్పుడు నువ్వు విశ్వంభరుడవి కాబట్టి అందులో నూనె నువ్వు తెచ్చిపోయాలి అని అంటాడు. అప్పుడు అంటారు, భగవాన్, ఇక్కడి నుంచి మళ్ళీ పట్నంలోకి వెళ్తే తప్ప నూనె దొరకదు, అసలు ఈ అడవిలో నూనె ఎలా దొరుకుతుంది, నూనె ఎలా పొయ్యాలి అని అంటాడు. పొయ్యాలి, వాళ్ళు అడిగారు కదా, విశ్వంభరుడి పైన అంత విశ్వాసము, ఈ దట్టమైన అడవిలో కూడా, అంటే సర్వవ్యాపకత్వం, ఈ దట్టమైన అడవిలో కూడా వారి యొక్క సర్వవ్యాపకత్వంతో అందులో తైలాన్ని పోస్తారనేటువంటి విశ్వాసంతో వారు తపస్సు చేస్తున్నారు. కాబట్టి ఈ సృష్టిలో అన్నింటినీ ఇచ్చేటువంటి వాడే విశ్వంభరుడు, వారే సర్వవ్యాపకుడు, కాబట్టి నువ్వే ఇప్పుడు దాంట్లో తైలం నింపాలంటాడు. అటు ఇటు తిరుగుతాడు, ఏమీ అర్థం కాదు అర్జునుడికి. వచ్చి శ్రీకృష్ణుని ముందు ప్రణమిల్లి, అయ్యా, నేను ఈ విశ్వంభరుడి యొక్క పదవికి నేను అర్హుణ్ణి కాదు, కాబట్టి ఈ పదవి నేను ఉంచుకోలేను, మీరు తీసేసుకోండి అని అంటారు. ఇదేదో కిరీటం పెట్టో సింహాసనం పెట్టో ఇచ్చినటువంటి పదవి కాదు, కేవలం వాక్కు చేత పో, ఇవాళ నుంచి నువ్వు కూడా విశ్వంభరుడు పో అని అన్నాడు. కానీ విశ్వంభరుడి యొక్క శక్తి, ఆ విశ్వంభరుడి యొక్క సర్వవ్యాపకత్వం అనేటువంటిది మహోన్నతమైనటువంటిది అన్నమాట. అయితే ఆ దీపం మెల్లమెల్లగా కొండెక్కుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కేవలం వారి యొక్క దృష్టి చేత అందులో తైలాన్ని నింపుతాడు. అంటే విశ్వంభరుడికి అసాధ్యమైనటువంటిది మరొకటి ఉండదు. నూనెతో దీపాలు వెలిగించినటువంటి సాయిబాబా ఎవరు మరి? మనందరము తెలుసుకోవాల్సినటువంటి విషయం కదా. విశ్వంభరుడు మాత్రమే తైలాన్ని నింపినట్టు కలియుగంలో షిరిడీలో వెలిసినటువంటి ఆ విశ్వంభరుడు నోటిలో నీళ్లు పోసుకొని దాన్ని పుక్కిలించి ఊంచి ఆ నీటిని తైలంగా మారుస్తాడు. అంటే తన దేహాన్ని తాకినటువంటి, తన యొక్క నోటి స్పర్శ తాకినటువంటి ఆ నీరు కూడా తైలంగా మారింది. మరి బాబా విశ్వంభరుడు అవునా కాదా? విశ్వంభరుడు కాబట్టే అన్నింటినీ కేవలం మౌనంతో చూశాడు, మౌనంతోనే అనుగ్రహించాడు, మౌనంతోనే తను చెప్పదలుచుకుంది చెప్పాడు, మౌనంతోనే తన ప్రస్థానాన్ని అంతా కూడా కొనసాగించాడు. ఈ విధంగా బాబా యొక్క జీవన విధానాన్ని మనం తెలుసుకుంటున్నప్పుడు అద్భుతమైనటువంటి వారి తత్వం మనకు అవగతమవుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.